హాయ్.
ఏంటి నిన్నటి నుంచి అంత డల్ గా ఉన్నావు? ఇంతకీ అతను ఏమన్నాడు?
ఏం లేదు, నథింగ్.
ఏ చందు, ఈ రోజు మనకు కొత్త పీస్ దొరికిందే.
ఈ రోజు ర్యాగింగ్ వద్దు. ఎందుకు ఈ ర్యాగింగ్ లో అవి తప్పు కదా.
ఏంటి ర్యాగింగ్ లవి వద్దా? నువ్వేనా ఇలా మాట్లాడేది?
ఏం లేదు, ర్యాగింగ్ వద్దు అంతే. నో.
సరే అయితే ఈ రోజు నువ్వు చూస్తూ ఉండు, మేం చేస్తాం. నీ పేరేంట్రా?
చింతాడ సీను ఫ్రమ్ శ్రీకాకుళం.
నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరురా?
ఇంకెవరు, అరుంధతులప్ప.
రై, అరుంధతిలో ఒక డైలాగ్ చెప్పురా.
అమ్మా బొమ్మాళే.
చిన్న పిందులాగా ఉండేదాని బా, ఇప్పుడేట పందిలా తయారైపోను బా. అవునోలా, నన్ను ఒంటరిగా సమాధిలో ఒగ్గేసి నన్ను కొల్లబెట్టేసి నువ్వు బయటకు వచ్చి వేరే వాడిని మను వాడుకొని తై తక్కలాడుతావా? నిన్ను అక్కనా? ఏంటి అన్యాయమా? ఏంటి ఎలా కనిపిస్తున్నాను? ఏట ఇది కాలేజా లేకపోతే అడివా? ఏంటి చిన్న గుంటని పట్టుకుని కొట్టేస్తుంటే కాపాడడానికి ఏ గుంట లేడా? లేడా?
ఏంటి ఇక్కడ గొడవ?
ఏంటంటే ఏడు చెప్పాలంటే చిన్న గుంటడని చూడకంటే గుంటలందరూ నాన్న తంటలెట్టేస్తుంటా.
నువ్వు చిన్న గుంటడు ఏంట్రా, పిల్లల పందిలా ఉంటే?
సార్, వీళ్ళు మమ్మల్ని పెట్టిన టార్చర్ కనుక మీకు తెలిస్తే అబ్బాయిలకు కూడా అభయ చట్టం రావాలి సార్.
ఆల్రెడీ వాయ్ అయిపోయింది టనియా.
ఇంతమంది అబ్బాయిలు మీరు మానసికంగా హింస పెడుతున్నారంటే మీరు బాగా ముదిరిపోయారే. Location shift. మీ గ్యాంగ్ లీడర్ ఎవరు?
వెంకటేశ్వర్లు, నీ దెబ్బకి నా ఉద్యోగం ఊడిపోయేలా ఉందిరా.
ఈ రోజుల్లో బార్లో కంటే కాలేజీలో సీట్ ఈజీగా దొరుకుతుంది. ఎందుకో తెలుసా? కుర్రాళ్ళు కాలేజీకి రావటం మానేశారు. ఏదో పాపం చదువుకుందాం ఇలాంటి చిన్నపిల్లలు కాలేజీకి వస్తే వాళ్ళని కూడా ర్యాగింగ్ చేస్తే ఇంకెవడొస్తాడు?
అది కాదా, అలా అడగండి. లేకపోతే కాలేజీకి వచ్చినారా, క్యాబరీ డాన్స్ లీడర్కి వచ్చినారా? ఆ గొడ్లేంటంటే కాన్వెంట్ బట్టలు కాలేజీకి.
లేడీస్ రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే నాకు మండిపోద్ది.
ఈ యాంగిల్ కూడా ఉందా నీలో?
నువ్వేంటి అలా వణికిపోతున్నావు? చేయాల్సిందంతా చేసేసి యాక్టింగ్.
మాది చాలా పద్ధతైన ఫ్యామిలీ అండి. పోలీసులు అంటే భయం అండి.
హాబీస్ ఏంటి?
లిజనింగ్ మ్యూజిక్, డాన్సింగ్ అండి.
అయ్య బాబోయ్, డాన్స్ వచ్చంట. ఒకసారి డాన్స్ అయ్యి.
నాకు కొంచెం సిగ్గండి, అందరూ చూస్తున్నారు.
ఇట్రా. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు, రూమ్ లో ఎవ్వరు లేరు అనుకున్నప్పుడు నువ్వు ఎలా చేస్తావు అలా చెయ్యి.
అయితే నా దగ్గర ఒక పాట ఉంది, పెట్టుకోమంటారా?
చంపేసేయ్.
దేవుడి పాట అనుకుంటా.
అమ్ములు, కాలేజీలో ఎలా ఉందమ్మా?
అంతా ఓకే. ఎవడో ఏసీపీ శంకర్ నారాయణ అంట, నన్ను టార్చర్ పెడుతున్నాడు. అన్నయ్యతో చెప్పాలి.
ఆగాగు, ఏసీపీ నారాయణ అతను మనోడు కదా. నీకు విషయం తెలుసా? అతను గవర్నమెంట్ ఇచ్చే శాలరీ కంటే మనం ఇచ్చే మామూలు ఎక్కువ. అతని సంగతి నేను చూసుకుంటాను. చిన్న చిన్న విషయాలు అన్నయ్య దాకా అక్కర్లేదు, ఇలా చూసుకుంటాడు. నాకు వదిలే, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో అంతే.
నమస్తే మేడం, నేను ఏసీపీ శంకర్ నారాయణ.
ఏంటి, మీరు ఏసీపీ శంకర్ నారాయణ?
అవునమ్మా, నేనేదో ఇబ్బంది పెట్టానని అన్నయ్య గారు కంప్లైంట్ చేశారంట.
మరి ఆ రోజు?
ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది. అన్నయ్యతో నేను మాట్లాడతాను, మీరు వెళ్ళండి.
Thanks అమ్మా.
ఏంటి ఆ డమ్మీ ఏసీపీ గాడి మీద కంప్లైంట్ ఇచ్చుంటే వాడు తోలు తీసేవాళ్ళుగా.
ఏ చెరువులో ఉన్న ఫిష్ నైతే గాల వేసి పట్టుకోవాలి, బట్ బుట్టలో ఉన్న ఫిష్ నైతే కోసి కారం పెట్టడమే.
వాడు వస్తున్నాడే.
మనకి తెలిసిపోయిందన్న విషయం వాడికి తెలియకుండా యాక్షన్ కంటిన్యూటీ మెయింటైన్ చేయండి. ఓకే? ఓకే. నమస్తే ఏసీపీ గారు. నమస్తే ఏసీపీ గారు. చోటు, ఏసీపీ గారు వచ్చారు, ఒకటి పట్రా.
మ్యాటర్ లీక్ అయినట్టుంది.
సార్, మేం పాటలు కూడా నేర్చుకున్నాం, అవును కదా? అవును సార్, నేర్చుకున్నాం. పాడమంటారా?
కానీ
తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజా నీ గుట్టు తెలిసింది.
ఓకే ఓకే. ఏంటి, నేను ఏసీపీ కాదని మీ అందరికీ తెలిసిపోయిందా?
అవునరా, తెలిసిపోయిందిరా. నన్ను చీట్ చేస్తావ్రా? ఈ సత్య చెల్లెల్ని టచ్ చేసావు, నీ బ్లడ్ తో నెయిల్ పాలిష్ వేసుకుంటారా?
నేను ఒకసారి చెప్పేది వించందు.
చందునా? నేను నీకు అంత క్లోజ్ ఎప్పుడయ్యాను?
నేను ఒకసారి చెప్తే
ఏ ఇంట్రెస్టింగ్ గా వినడానికి నీదైనా పవన్ కళ్యాణ్ స్పీచ్ ఏంట్రా? ఏంట్రా? సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పు.
నేను చెప్పేది వించందు అసలు.
ఏయ్, లాగొద్దు. ఇంట్లో కరెంట్ పోతే ఇన్వర్టర్ ఉంటుంది, ఇంట్లో కరెంట్ పోతే నో ఆప్షన్.
చూడు, పూల మొక్కలు, గాజు బొమ్మలు, ఆడపిల్లలు సెన్సిటివ్గా ఉంటేనే క్యూట్గా ఉంటుంది. ఇక్కడ కాబట్టి ఒకటి పీకే, అదే బయట అనుకో పైదాకా మోత మోగిపోయేది. పద, ఫేస్లో స్మైల్ పెట్టు.
ఏంటి ఆ సౌండ్?
సౌండ్ రాదా?
నన్ను బయలుదేరమంటారండి?
ఉంటే ఇంకో రౌండ్ పడిద్ది.
వద్దులేండి, బయలుదేరతాను.
వెళ్ళు.
రండే.
రే బంటి వాడికోసారి ఫోన్ చేయరా.
అన్నా, గా బైగాన్ గాని ఫోన్ రింగ్ అవుతుంది.
హలో
డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడకూడదని తెలీదా?
పక్కదీపే.
అప్పు.
రేయ్,
దమ్ముంటే కూడా నాకు చెప్పరా.
చెప్తే పీక్కుంటావా?
రే, నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుతా.
రేయ్, గిటార్ గాడిద ముందు వాయించరా, ఘాట్ జిల్లా ముందు కాదు.
రేయ్, నువ్వు ఏ జిల్లాలో ఉన్న గాడ్ కూడా నిన్ను సేవ్ చేయలేడురా.
వాకింగ్ చేయి బీపీ తగ్గుద్ది, డైటింగ్ చేయి కొవ్వు తగ్గుద్ది. నాతో ఛాలెంజ్ చేయకరా, ఆయుష్ తగ్గుద్ది.
దొరుకుతావురా, నాకు దొరుకుతావు.
వెతుకురా, వెతికితే పోయేది ఎందుకు డ్యూడ్? టేబులో డబ్బులు, బండిలో డీజిల్ తప్ప ఎతుక లఫుట్.
ఏమంటున్నా?
ఇప్పుడు చెప్పండి, ఎక్కడికి వెళ్ళాలి?
ఒకడిని ఎత్తుకాలే.
ఎందుకు?
గాని పట్టుకుంటే మాకు ఇంకోటి దొరుకుతాడు.
వాడిని స్ట్రైట్ గా పట్టుకోవచ్చుగా.
గాడు మాకు తెలియదుగా.
వీడు తెలుసా?
గీడు మాకు తెలియదు.
మరి ఇంకా ఆడేం దొరుకుతాడు సార్?
ఈ వారం నా పూజలు లేదు, పొరపాటు జరిగింది, అందుకే టెన్షన్లు అన్ని.
ఏమైందిరా?
చంద్రకళను కొట్టాల్సిన అవసరం ఏమిటి?
రేయ్, కొంతమంది అమ్మాయిలు పూవిస్తే పడతారు, కానీ ఇది పూవిస్తే పడేసిద్ది. అందుకనే ఇలా హ్యాండిల్ చేశా. లవ్లో ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అప్రోచ్ లేరా.
ఆ అమ్మాయి వెళ్ళి వాళ్ళ అన్నయ్యని అప్రోచ్ అయితే వాళ్ళ మనుషులు వాళ్ళు ఎలా అప్రోచ్ అవుతారని టెన్షన్ ఉందిరా.
రేయ్, మా అమ్ముల్నే ఏడిపిస్తావరా?
అమ్ములు ఎవరన్నా? ఓ, ఈ అమ్మాయి పేరు అమ్ములా?
నేను లైఫ్లో రెండు చూడకూడదు అనుకున్నాను.
ఏంటో అవి?
ఒకటి, అమ్ముల కళ్ళలో వాటరు. రెండు, అమ్ముల నోట్లో థర్మామీటర్.
వీడికి ఎక్కువైంది క్వార్టర్.
నీ వల్ల వాటర్ చూశాను, వెళ్ళి సారీ చెప్పు.
అమ్ముల్ని నేను ఏడిపించలేదన్నా. అన్నా అన్నా, నేను చెప్పేది విన్నన్నా, నేను ఏడిపించలేదన్నా.
సారీ చెప్పమంటే సోది చెప్తున్నావు, సోది. సారీ చెప్పరా, సారీ చెప్పరా.
అన్నా అన్నా.
ఒరే, వాడు స్ట్రాంగా పోల్ వీకా?
పోల్ వీక్ అనుకుంటేనే పాజిటివ్గా ముందుకెళ్ళగలం. నువ్వు తగ్గొద్దన్నా.
భారతి, నీకు తెలుసు కదా నేను గొడవలు పడే మనిషిని కాదు. జస్ట్ వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను అంతే. అర్థమైందా? లంచ్కి వస్తాను, గుత్తి వంకాయ కూర చెయ్యే. వెనకాల బ్యాచ్ని చూసావుగా, రోజుకు 10 కోళ్లు తిని 10 సంవత్సరాలుగా జిమ్ చేస్తున్నారు.
10 మందిని కొట్టాలంటే కావాల్సిన జిమ్ కాదు, దమ్ము. ఇప్పుడు కూడా చెప్తున్నానన్నా, మీ అమ్ముల్ని నేను ఏడిపించలేదు. లాగి పెట్టి గోపు మీద ఒకటి కొట్టాను.
ఏంటమ్ములు ఇది? నువ్వేమో వాడు ఏడిపించాడని చెప్తున్నావు, వాడేమో నిన్ను లాగి లెంపకాయ కొట్టాయని చెప్తున్నాడు. క్వశ్చన్ చేస్తే మనకే క్లారిటీ లేకపోతే ఎలా?
వాడు నన్ను కొట్టడం ఏంటి? ఏడిపించాడు అంతే. అయినా వాడితో డిస్కషన్స్ అనవసరం, వెళ్ళి కొట్టండి.
అది కాదమ్ములు, నీ మాట విని మేము వాడిని కొడితే వాడు నిన్ను కొట్టాడన్న మాట నిజం అవుద్ది. ఆలోచించుకో, కొట్టడం పెద్ద ఇష్యూ కాదు.
అయితే వద్దులే, వెళ్ళి సారీ చెప్పించు.
అంతే కదా, నాకు వదిలే. అమ్మయ్యా. రేయ్, పోలు వంగింది కదా అని నేను లొంగిపోతాను అనుకోకు. క్వార్టర్ మందు కోసం ట్యాంకర్ వాటర్ తెప్పించే టైప్ కాదురా ఈ లీల. అనవసరంగా చిన్న విషయాన్ని పెద్ద విషయం చేసుకోకు. వెళ్ళి అమ్ములు సారీ చెప్పు.
అచ్చొచ్చో అల్లెల్లో, నీళ్ళంకా పసితనం పోలేదే.
ఎంత సీరియస్ చెప్తే పసితనం అంటాడేంటి?
అమ్ముల్ గారు, I love you.
What? మా అన్నయ్యకి చెప్తా.
వాడి ముందు కూడా I love చెప్తా.
ఏమా సారీ చెప్పాడా?